తిరిగినట్టు తిరుగుతుండ్రు గోదావరిఖనిలో. పోలీసు వాళ్ళు కూడా ఎందుకు మౌనం వహిస్తున్నారో మాకు అర్థం కాలేదు. రెండు కేసులు బుక్ చేయాలి. ఒకటి రక్తం వెళ్ళింది కనబడుతుంది, అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలి, అది చేయలే. ఎస్సీ అట్రాసిటీ కేసు ఇంత బహిర్గతంగా ఆమె చెప్పింది, పక్కన వాళ్ళు చెప్పారు, చూసిర్రు, వీడియోలో కనబడ్డది. ఆ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వీక్ కేసు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తున్నది. అదే నెల పదిహేను రోజుల కింద డెబ్భై ఐదు కోటలు కూలగొట్టి అధోగతి చేస్తూ ఉంటే ఎందుకు కూలగొడతారు సార్ వద్దు అంటే ఒక కార్మికుని కొడుకును జైలుకు పంపిండ్రు, మరి దీనికి జైలుకి ఎందుకు పంపించలేదని HMS సూటిగా అడుగుతున్నది. అదేవిధంగా ఇవాళ డైరెక్టర్ పార్ను కలవడం జరిగింది. ఒకటే చెప్తున్నాం డైరెక్టర్ గారికి, గెలిచిన సంఘాల ముసుగులో ప్రతి మైన్లో ఆఫీసర్స్ ఐదుగురిని వెంబడి పక్కన పెట్టుకుని ఇన్ఫార్మర్గా పనిచేసుకుంటూ కార్మికులను వేధిస్తున్నారు. ఎప్పుడు పోయినా వాళ్ళ ఆఫీసులోనే కూర్చోవడం, ఇంకో కార్మికుడు వచ్చి మాట్లాడే అవకాశం లేకపోవడం, ఎవరైనా కార్మికులు వస్తే నువ్వు ఎందుకు వచ్చినావు, మేమున్నాక ఇక్కడ ఎందుకు వస్తావు, నువ్వు బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఈ పద్ధతిని బంద్ చేయండి. ప్రతి కార్మికుడు ఎవరైనా కానీ సిస్టంలో కూడా ఉంది, అందరు అండర్గ్రౌండ్లో దిగవలసింది. Coal cutter, timber man, drummer, hauler operator, mining Sardar పెద్ద పెద్ద కేటగిరీ వాళ్ళకు మీద కూర్చుండబెట్టి నాటకాలు చేస్తున్నారు. వాళ్ళను బావిలో దింపే కార్యక్రమం చేపట్టండి అని మేనేజ్మెంట్కి చెప్తున్నాం. అదేవిధంగా జిఎం ఆఫీసులలో ఒక సిస్టమ్ పెట్టండి. గెలిచిన సంఘాలు కానీ ఎవరైనా కానీ గెలిచిన సంఘాల నాయకులు కానీ ఏ సంఘాల నాయకులు కానీ విజిటింగ్ అవర్స్ నాలుగు నుండి నాలుగు నుండి ఆరు గంటల వరకు పెట్టండి. ఆ టైంలోనే రావాలి. మిగతా టైంలో తాళాలు వేసి పెట్టండి, ఎవరు రావద్దు. కార్యక్రమాలు చేసే కా- చే- చేసే విధంగా చేయండి. ఆఫీసులో ఎవరు ఏ ఆఫీసర్ పని చేయకుండా వీళ్ళే పోయి ప్రతి ఆఫీస్ రూమ్లో కూర్చుని మేము గెలిచిన వాళ్ళమని ఆ, సొల్లు రోగ బిల్ల మెడలు వేసుకున్నట్టు వేసుకొని అక్కడ కూర్చుంటున్నారు, పని చేయనిస్తలేరు. అదేవిధంగా మైన్స్లో వేరే కార్ వేరే కార్మికులు జిఎం ఆఫీస్కి వస్తే వాళ్ళకు దగ్గర రాని ఒకటి వీళ్ళే కూర్చుని ఉంటారు, రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. ఫోకల్ పాయింట్స్ జిఎం ఆఫీసులు ఉన్నాయి, వాటర్స్ అలాట్మెంట్, పర్సనల్ డిపార్ట్మెంట్ అందులో ఉన్న వాళ్ళకు అందరికీ ట్రాన్స్ఫర్ చేయండి, సిస్టమ్ చేంజ్ చేయండి. ఫోకల్ పాయింట్లో ఉన్న మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయండి అని మేము డిమాండ్ చేయడం జరిగింది డైరెక్టర్ పర్సనల్కు. ఒకవేళ నిజంగా తాళాలు వేసి జిఎం ఆఫీస్లో పెట్టండి, ఎవరిని రానివ్వకుండా చూడండి, ఆఫీసర్ కార్యక్రమాలు నడవండి. ప్రతి ఇండస్ట్రీ ఉంది, ఎన్టీపీసీ ఉంది, ఎఫ్సిఐ ఉంది, పబ్లిక్ సెక్టర్స్ ఎన్నో బీహెచ్ఈఎల్ ఉంది. ఇటువంటి వాళ్ళు ఎవరికి లోపలికి రానివ్వరు. టైం పెట్టిర్రు, ఆ టైంకి వచ్చిన దేని కొరకు వచ్చినా ఎందుకు వచ్చినా అని అడుగుతారు, అడిగే అలో చేస్తారు. అటువంటి సిస్టమ్ సింగరేణిలో కూడా తీసుకురావాలని డైరెక్టర్ పర్సనల్ గారికి, చైర్మన్ గారికి మేము అప్పీల్ చేస్తున్నాం.
ఒకవేళ నాకు ఐడెంటిఫైడ్ నలుగురు లీడర్లు ఉన్నారు, డే టైంలో వచ్చి కలవడానికి పనులు వేరే పనులు ఉంటాయి కాబట్టి సాయంత్రం టైంలో రాలేరు. ఎవరు? జనక్ ప్రసాద్ ఉన్నాడు, సీతారామయ్య ఉన్నాడు, రియాజ్ అహ్మద్ ఉన్నాడు, నరసింహారావు ఉన్నాడు. ఈ నలుగురే కదా లీడర్స్ ఉన్నది. ఈ నలుగురు లీడర్స్కు అలౌ చేయండి, మిగతా వాళ్ళకి ఎవ్వరికి అలౌ చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రీవెన్స్ సెల్ యాక్టివేట్ చేయండి. గ్రీవెన్స్ సెల్ ఇప్పుడు నాకేమైనా ప్రాబ్లం ఉంది, గ్రీవెన్స్ ఉంది చెప్పుకోవడానికి యూనియన్ దగ్గరికి పోతే యాభై వేల నుండి రెండు లక్షలు అడుగుతున్నారు. అందుకే గ్రీవెన్స్ సెల్ యాక్టివేట్ చేయండి. వాళ్ళ దగ్గర ఎవరు పోరు, మీ దగ్గర వస్తారు, మీ కార్మిక సమస్య పరిష్కారం చేయండి. గ్రీవెన్స్ ప్రొసీజర్ ఉంది. వాళ్ళ దగ్గర పోవడం ఇష్టం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ సభ్యులు కాని వాళ్ళు ఉన్నారు. కనుక మిగతా కార్మిక సంఘాలు వాళ్ళ దగ్గర పోరు, పోకు వాళ్ళ దగ్గర పోరు కాబట్టి వాళ్ళు ఆఫీసులో అడ్డా పెట్టి నాటకాలు చేస్తున్నారు, డ్రామాలు చేస్తున్నారు. కనుక గ్రీవెన్స్ సెల్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా డిప్యుటేషన్ల దందా సీరియస్గా చెప్తున్నాం, బంద్ పెట్టండి. సర్ఫేస్లో ఖాళీలు ఉన్న ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, మజ్దూర్ ఎవరున్నా ఆ ఖాళీలను అందరిని ఫిలప్ చేయండి. ఎప్పుడో ఒకసారి అవసరం ఉంటే డిప్యుటేషన్ అనేది వారి- వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు ఎమర్జెన్సీకి పెట్టాలి. కానీ నెలల తరబడి డిప్యుటేషన్ పెట్టి లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. లక్షల రూపాయలు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ట్రేడ్ యూనియన్ గెలిచిన సంఘాలు బ్రోకర్లు రాజ్యం వెళ్తున్నారు. కనుక డిప్యుటేషన్ దందా ఇమ్మీడియట్లీ బంద్ చేయండి. సర్ఫేస్ పోస్టులు ఎన్ని ఉన్నా ఇమ్మీడియట్లీ ఫిలప్ చేయండి. క్వార్టర్స్ అలాట్మెంట్లో కౌన్సిలింగ్ పెట్టకుండా క్వార్టర్స్ అమ్ముకుంటున్నారు ప్రతి ఏరియాలో. మిగతా వాళ్ళకు మంచి మంచి బ్రోకర్లకు మంచి క్వార్టర్లు, కార్ న్యాయంగా నీతిగా ఉన్న కార్మికులకు చెడిపోయిన క్వార్టర్స్ వస్తున్నాయి. అదే చేయండి. అదేవిధంగా ప్రధానంగా ఈ కొత్తగూడెం ఏరియాలో రెండు సమస్యలు ఉన్నాయి. సత్తుపల్లికి కనీసం సంవత్సరాల తరబడి డిప్యుటేషన్లో పనిచేస్తున్నారు. డిప్యుటేషన్ల రూల్ ఏమైంది? నిద్ర మీకు కనబడతలేదా ఆఫీసర్లకు? డిప్యుటేషన్ కానూన్ ఏంటిది? ఎన్ని రోజులు, ఎంత దూరం డిప్యుటేషన్? సత్తుపల్లి అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది వర్కింగ్ ప్లేస్కి పోయేసరికి. వాళ్ళకు డిప్యుటేషన్ పోయిన వాళ్ళకు టీఏడిఏలు ఇవ్వాలి, ఇస్తలేరు. ముప్పై రెండు కిలోమీటర్ దా దాటితే టీఏడిఏలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది. వాళ్ళందరికీ బ్యాక్ డేట్ నుండి అందరికీ టీఏడిఏలు ఇవ్వండి. అదేవిధంగా ఇవాళ పీవీకే ఫైవ్, పీవీకే ఫైవ్కు కంపెనీ రిక్వెస్ట్ చేసింది. పీవీకే ఫైవ్లో కొత్తగూడెం ఏరియాలో సర్ఫేస్లో కొన్ని పోస్టులు ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ పోస్టులు ఉన్నాయి, అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకోండి, మాకు మనుషులు కావాలి అని మేనేజ్మెంటే నోటీస్ బోర్డు వేసింది. మేనేజ్మెంట్ రిక్వెస్ట్ మీద మా కార్మికులు అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకు టీఏడిఎల్ ఇస్తలేరు, మస్టర్స్ ఇస్తలేరు, ఓడి మస్టర్ ఇవ్వాలి, వాళ్ళకి సెటిలింగ్ అలవెన్స్ ఇవ్వాలి. ఆర్థిక దోపిడీ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని పన్నై ఈ రెండు గె- గెలిచిన సంఘాలు కూడా ఇవి కూడా సెటిల్ చేయండి. ఇటువంటి విషయాలపైన ఇవాళ మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది, డైరెక్ట్ స్పందించడం జరిగింది. She team పెట్టండి. మహిళా కార్మికులపై దాడులు ఎక్కువవుతున్నాయి. మహిళా దా- కార్మికులపై దాడులు ఎవరు చేస్తారు? గెలిచిన కార్మిక సంఘాల నాయకులు, కొంతమంది ఆఫీసర్లు చేస్తారు. వాళ్ళను వాళ్ళపై నిఘా పెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్ she team ఎట్లా పెట్టిండ్రో అదేవిధంగా she team SINGARENI అనేది సపరేట్ టీం పెట్టండి.
ఎవరు ఆ వైద్యం ఏం చేసినా. ఇంకో విషయం, ప్రతి ఏరియాలకు ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు, లేడీ ఆఫీసర్లను పెట్టండి, లేడీ సూపర్వైజర్లు పెట్టండి. సమస్యలు మహిళలకు ఉంటే మహిళలు మొగోళ్ళకు చెప్పుకోలేరు, ఆడవాళ్ళకే చెప్పుకుంటారు. కనుక మహిళా మహిళలు మూడు వేల మంది అయ్యారు, వాళ్ళకు కూడా మహిళా సూపర్వైజర్లు పెట్టండి, సూపర్వైజర్ వాళ్ళ ఆఫీసర్లు పెట్టండి, గ్రీవెన్స్ సెల్ పెట్టండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి. అదేవిధంగా ప్రతి మైన్కు పది పదిహేను ఇరవై మంది మహిళా కార్మికులు ఉన్నారు. ఎవరికి కూడా ఇంతవరకు రెస్ట్ రూమ్ లేదు, లాట్రిన్ బాత్రూమ్ సపరేట్ మహిళలకు లేవు. అవి కూడా డెవలప్ చేయండి. అంటే సింగరేణి మేనేజ్మెంట్కు మా డైరెక్ట్ పర్సనల్ గారికి.